Welcome to iDream. ప్రముఖ జ్యోతిష సంఖ్యా శాస్త్రవేత్త రెహమాన్ గారు మనతో ఉన్నారు. మనకుండే రకరకాల సమస్యలకి జ్యోతిష సంఖ్యాశాస్త్రం ద్వారా మనకి సొల్యూషన్స్ తెలియజేయడానికి ఆయనతో మాట్లాడదాం. నమస్తే sir, welcome to our studio. యాక్చువల్గా ఏ ఏ శాస్త్రాలు చూస్తారు?
నేను వచ్చి ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ చార్ట్ అనేది ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తుంది. ఎవరు అవునన్నా కాదన్నా అసలు వీళ్ళు ఏం చదువుకోవాలి, వీళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వీళ్ళ జాబ్ ఏంటి, గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా, బిజినెస్ చేస్తే ఏ బిజినెస్లో వీళ్ళు బాగా రాణిస్తారు, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది, సంతానం ఎలా ఉంది, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలను అసలు మన యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది ముందే 80 to 90% predict చేసేసిద్దమ్మా astrology chart. ఆ మిగిలిన 10 to 20% భగవంతుడి చేతుల్లో ఉంటుంది. ఇది మాత్రం పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేస్తుంది. దానికి తగ్గట్టుగా మనం గనక రెమెడీస్ చేసుకుంటా కనుక వెళ్తే లైఫ్ని ఆనందమయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆస్ట్రాలజీలోంచి వచ్చిందే న్యూమరాలజీ. ఈ న్యూమరాలజీ వచ్చేటప్పటికి ఏంటంటే అక్కడ 9 గ్రహాలు ఉంటాయి, ఇక్కడ 9 నంబర్లు ఉంటాయి.
ఓకే.
పేరులో మనల్ని పిలిచే పేరులో పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్. ఇప్పుడు మనం మాట్లాడే మాటలో కూడా మంచి మాటలు చెడ్డ మాటలు ఎలా అయితే ఉన్నాయో అలా మన పేరులో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్. మన పేరులో పాజిటివ్ వైబ్రేషన్స్ లేకపోయినా పర్లేదు, కానీ నెగిటివ్ వైబ్రేషన్స్ మాత్రం ఉండకూడదు. మనం ఎక్కడైనా మౌనంగా కూర్చున్నా ఇబ్బంది లేదు, కానీ ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. అలానే నెగిటివ్ వైబ్రేషన్స్ దాని పని అది చేసేస్తుంది. నో డౌట్, నువ్వు ఎవరివైనా కానీ, నువ్వు పెద్ద సినిమా యాక్టర్ అయినా, నువ్వు ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఏదైనా కానీ దాని పని అది చేసేస్తుంది. ఆ నంబర్స్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ చేసుకొని నెగిటివ్ నంబర్స్ని పాజిటివ్ నంబర్స్గా మార్చుకోవాలి. అలా పాజిటివ్ నంబర్స్గా మార్చుకుంటే డెఫినెట్గా లైఫ్లో చేంజెస్ ఉన్నాయి. ఎందుకంటే నేను దగ్గర దగ్గర గత 15-20 ఏళ్ళ నుంచి చేస్తున్నా, ఇప్పటికీ జనం నన్ను ఆదరిస్తున్నారు. న్యూమరాలజీ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అమ్మా, దానిలో చేంజెస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలా నేను న్యూమరాలజీ చూస్తా, చెయ్యి చూస్తా. ఈ చెయ్యి అనేటువంటి ఒక అద్భుతమైన విషయాలను తెలియజేస్తుంది. కొంతమందికి ఫారెన్ వెళ్ళాలనేది కల, వెళ్తారా లేదా, వెళ్తే ఎంతకాలం ఉంటారు, వెళ్ళగానే కొంతమందికి గోడ కొట్టిన బంతిలాగా ఎమ్మటే రిటర్న్ వచ్చేస్తారు, అలా వచ్చేస్తారా లేదా ఇల్లు అక్కడ సక్సెస్ అవుతారా ఏంటి అనేటువంటి విషయాన్ని అన్ని చెయ్యి చెప్తుందమ్మా. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలనేది ఒక కల. ఆ ఇల్లు నువ్వు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా, కట్టుకుంటే పెద్ద ఇల్లా చిన్న ఇల్లా, అసలు నీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చేయి చూసి చెప్పేసేవచ్చు.
ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి ఒకళ్ళని చూస్తే పెట్టబుద్ధి అయిద్ది, ఒకళ్ళని చూస్తే కొట్టబుద్ధి అయిద్ది అని ఆ ఫేస్లోనే 100 ఇయర్స్ మన లైఫ్ తెలిసిపోతుంది. ఈ చెవు 7 సంవత్సరాలు పనిచేస్తుంది, ఇది 7, 14, 15, 16, ఇలా 100 ఇయర్స్ మన లైఫ్ అనేది ఫేస్లోనే తెలిసిపోతుంది. ఇన్ని రకాల శాస్త్రాలు ఉన్నాయి.
నాకు చిన్న డౌట్ ఇప్పుడు మీరు పేరులో పాజిటివ్ వైబ్రేషన్, నెగటివ్ వైబ్రేషన్ అన్నారు కదా.
చెప్పమ్మా.
ఇప్పుడు నా పేరు ఉదయశ్రీ, కానీ 10 మందికి 100 మందికి ఉదయశ్రీ అనే పేరు ఉంటుంది. ఉదయశ్రీ పేరు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా
ఆల్మోస్ట్ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఆల్మోస్ట్ ప్రాబ్లమ్స్ అలానే ఉంటాయి. ఈ శ్రీ అనేటువంటి వర్డ్స్, ఇంతకుముందు శ్రీ అంటే అమ్మవారు, తెలుగులో రాసినంత వరకు శ్రీ అద్భుతంగా ఉంది. ఎప్పుడైతే ఇంగ్లీష్లో శ్రీ రాస్తాం బిగినైందో శ్రీదేవి గారు ఫెయిల్, హయ్యెస్ట్ పీక్ వెళ్ళి కింద పడ్డారు. శ్రీలక్ష్మి గారికి ఎంతవరకు వివాహం కాల. మీరు చూసుకుంటే వెళ్తే శ్రీనివాస్లో శ్రీ, శ్రీను అని ఇలా శ్రీ అనేటువంటి వాడుతున్న వాళ్ళు చాలా వరకు పెద్దగా సక్సెస్ కావటం లేదు.
సార్ ఒక విషయం చెప్పనా, మరి అంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో పాజిటివ్ అండ్ నెగటివ్ ఉంటాయి, సక్సెస్ ఫెయిల్యూర్ శ్రీదేవి గారు ఏ రేంజ్ కి
ఉంటుంది. కానీ వెళ్ళి అదే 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 చెప్తుంది, హైయెస్ట్ పీక్ వెళ్ళి కింద పడతారు. ఇక్కడ అక్కడ ఏంటంటే అదే శ్రీని ఎస్ఆర్ఐ శ్రీని ఎస్హెచ్ఆర్ఐ రాసుకుంటే మళ్ళా సక్సెస్ అనేది బాగా ఉంటుంది. అదే ఇక్కడ న్యూమరాలజీలో ఉన్న గొప్పతనం. న్యూమరాలజీలో చేంజ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలా చేంజ్ చేసుకొని మనం లైఫ్ని పాజిటివ్గా మార్చుకోవడానికి వీటన్నిటికీ అవకాశం ఉన్నది. డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి పుట్టినాక దాన్ని మనం మార్చలేం, చెయ్యి మార్చలేం, ఫేస్ రీడింగ్ మార్చలేం, ఏది మార్చలేం. ఒక్క న్యూమరాలజీ ప్రకారం పేరు అయితే మార్చుకొని పాజిటివ్ వైబ్రేషన్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ ఆ నంబర్స్ అవి చేసే పనులు అవి చేసేస్తున్నాయి అమ్మ. ఇప్పుడు మీరేం చేయాలంటే ఈ రోజున రైల్వే రిజర్వేషన్ దగ్గర నుంచి సినిమా టికెట్ల దగ్గర నుంచి లైఫ్ అంతా ప్రపంచం అంతా ఫోన్. మరి ప్రపంచం అంతా ఫోన్ అయినప్పుడు మీ పేరు కూడా మీ న్యూమరాలజీ కూడా ఫోన్లోనే ఉండి ఉంటుంది కదా. అన్నిటికీ ఫోనే కదా ఈ రోజున, ప్రతి పనికి ఫోనే కదా. నేను అంటుంది ఎవరిని నమ్మకూడదు, మిమ్మల్ని మీరు నమ్మాలి, నంబర్స్ అని నమ్మాలి. ఎందుకని పొద్దున్న లేచిన కానీ ఎన్నింటికి ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళే టైంలో అటు ఇటు అయితే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అని మీకు తెలుసు. ఎంత పెట్రోల్ కొట్టియాలి, ఎప్పుడు ఏం చేయాలి ఏంది అనేది అన్ని నంబర్ల మీదే నడుస్తున్నాం. ఆ నంబర్లని కరెక్ట్గా నమ్మితే బాగా రిజల్ట్స్ అనేటువంటిది పాజిటివ్ అండ్ నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.